సజీవుడును సర్వశక్తిమంతుడును సర్వాంతర్యామియు అయిన మన ప్రభువును రాజును రక్షకుడునైన యేసు క్రీస్తు అమూల్యమైన నామమునకు స్తుతి, మహిమ, ఘనత, ప్రభావము ఇప్పుడు ఎల్లప్పుడూ యుగ యుగములు కలుగునుగాక.
Amen.
ఆమేన్. ప్రభువునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. ఈ ఉదయకాలంలో మనమందరము కూడా అలాగే దేవుని సన్నిధిలో సమకూడి ఉండగా మనం ఇప్పుడు దేవుని యొక్క వాక్యమును చదువుకుందాము. పరిశుద్ధ గ్రంథములో నుండి లూకా సువార్త పదిహేనవ అధ్యాయము, లూకా సువార్త పదిహేనవ అధ్యాయము పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు ఉన్న లేఖన భాగమును మనం చదువుకుందాం. మరియు ఆయన ఇట్ల నేను, ఒక మనుష్యునికి ఇద్దరు కుమారులుండిరి.
Amen.
వారిలో చిన్నవాడు తండ్రి ఆస్తిలో నాకు వచ్చు భాగమిమ్మని తన తండ్రిని అడుగగా అతడు వారికి తన ఆస్తిని పంచిపెట్టెను.
Amen.
కొన్ని దినములైన తరువాత ఆ చిన్న కుమారుడు సమస్తమును కూర్చుకొని దూరదేశమునకు ప్రయాణమైపోయి అతడు తన ఆస్తిని దుర్వ్యాపారము వలన పాడు చేసెను. అదంతయు ఖర్చు చేసిన తరువాత ఆ దేశమందు గొప్ప కరువు రాగా వాడు ఇబ్బంది పడసాగి వెళ్ళి ఆ దేశస్థుల్లో ఒకని చెంత చేరెను. అతడు పందులను మేపుటకు తన పొలములోనికి వారిని పంపెను. వాడు పందులు తిను పొట్టుతో తన కడుపు నింపుకొన ఆశపడెను గాని ఎవడునూ వానికేమీ ఇయ్యలేదు.
Mm. Amen.
అయితే బుద్ధి వచ్చినప్పుడు వాడు, నా తండ్రి యొద్ద ఎంతో మంది కూలివాండ్రకు అన్నము సమృద్ధిగా ఉన్నది, నేనైతే ఇక్కడ ఆకలికి చచ్చిపోవచున్నాను.
Mm.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను నీ ఎదుటను పాపము చేస్తిని. ఇక మీదట నీ కుమారుణ్ణని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను.
Amen.
నీ కూలి వారిలో ఒకనిగా పెట్టుకొనమని అతనితో చెప్పేదననుకొని తన తండ్రి వద్దకు వచ్చెను.
ఆమేన్.
ఆమేన్. ఈరోజు ఈ లేఖనమును ఆధారం చేసుకొని మనము ధ్యానించుకుంటున్న అంశము పేరు ఆత్మీయ మతిమరుపు. ఈ అంశమును దేవుని ప్రవక్త ఏప్రిల్ నెల పదకొండో తేదీ పంతొమ్మిది వందల అరవై నాలుగో సంవత్సరంలో బోధించి ఉన్నారు. ఆత్మీయ మతిమరుపు అనే అంశంలో నుండి కొన్ని శ్రేష్టమైన మాటలు చదువుకొని మనము ధ్యానించుకుందాం. ఒక ఫ్రెంచ్ సిపాయిని గూర్చి నాకు ఒక కథ చెప్పారు. మనము ముగించుటకు ముందు ఆలస్యమగునో ఏమో తెలీదు. ఇప్పటికే మరి పేజీల వివరాలు వ్రాయబడి పది పేజీలు వివరాలు వ్రాయబడి నా వద్ద ఉన్నాయి. కావున మరొక సమయంలో మాట్లాడుకుందాము. గమనించండి, ఒక ఫ్రెంచ్ సిపాయి, వారికి సైన్యములు అనేక సిపాయిలు ఉండెదరు. వారికి మతిమరుపు ఏర్పడుట సహజము. ఆమేన్.
ఆమేన్.
యుద్ధములు జరుగు సంభవములలో అది ఏర్పడును. వారికి ఒక కార్యక్రమము ఉంటుంది. వారు ప్రజలను పిలిచి వారి ప్రియులు తప్పిపోయారేమో గుర్తు చూడమని అడిగేదారు. వారికి ఎలాంటి నమ్మకము ఉండదు. వారిలో ఒకరు ఇద్దరికి అలా జరుగును. మిగిలిన వారికి వైద్య సంబంధముగా ఆసుపత్రులకు కొనిపోయేదరు. అక్కడే వారి మిగిలిన జీవితములు మిగిలిపోవును. వారు ఆ కొండ ప్రక్కగా ఎక్కి వెళ్ళుచున్నప్పుడు గొలుసును లాగుట వలన వారు ఒక స్టేషన్లో నిలిచారు. అప్పుడు ఆ యవనస్తులు క్రిందికి దిగి కొంతసేపు కాళ్లను సర్దుకొనుచుండగా కావలి కాయువారు కొండలపై నిలబడి వారిని గమనించుచుందురు. ఎందుకనగా వారు ఆత్మీయ మతిమరుపులో ఉన్నారు.
ఆమేన్.
ఎందుకు వారిని వారు గమనించవలసి ఉన్నది. అప్పుడు వారు ఒక యవనుని గమనించుచుండిరి. ఆ యవనస్తుడు క్రిందికి దిగి అక్కడున్న నీళ్ల కొలను ప్రక్కగా చూచాడు. ఆ కొండ చుట్టూ చూచాడు. తన ముఖమును చమురుకొనుచు అతడు నిదానించి చూచుచుండెను. అతడు మరలా అలాగే చూచుచుండెను.
ఆమేన్.
అతడు ఆ నీటి కొలను, ఆ రైలు స్టేషన్ చుట్టూ ఆ పరిసర ప్రాంతాలు చూస్తూ నిలిచాడు. అంతటా నడుచుటకు ప్రారంభించాడు.
ఆమేన్.
అప్పుడు ఆ కావలివాడు అతన్ని నిలుపుటకు బదులుగా అతన్ని వెంబడించాడు.
ఆమేన్.
ఒక చిన్న మార్గము ద్వారా యవనస్తుడు ఆ కొండపైకి వెళ్ళాడు. ప్రక్కకు తిరిగి మరొక కొండపైకి వెళ్ళాడు. అక్కడ నుండి చిన్న కొయ్య ఇంటి దగ్గరికి వచ్చి నిలిచాడు. అక్కడ చూచినప్పుడు ఒక వృద్ధుడు చేతి కర్రను పట్టుకొని వెలుపలకు వచ్చుచుండెను. వెలుపలకు వచ్చి ఆ యవనస్తునిపై తన చేతి నుంచి దగ్గరకు చేర్చుకొనెను.
ఆమేన్.
అతడు, నా కుమారుడా, నీవు తిరిగి వచ్చేదవని నాకు నమ్మకముండినది.
ఆమేన్.
నీవు మరణించావని నాకు వారు తెలిపారు. అయినను నీవు తిరిగి వచ్చేదవని నాకు నాకు నమ్మకం ఉన్నది. అప్పుడు ఆ యవనస్తుడు తన స్వాధీనమునకు వచ్చాడు. అతని మతి మరుపు అతనిని విడిచిపోయినది.
ఆమేన్.
తానెవరో అతడు గుర్తించగలిగెను. ఆ వృద్ధుడు తన తండ్రి అని గుర్తించగలిగాను.
ఆమేన్.
ఓహో, సిలువ సైనికుడా, అధిక తర్ఫీదు వలన నీకు మతి భ్రమ ఏర్పడినది. సిద్ధాంతములు, సంస్థల భ్రమల, మరి ఇంకను ఎన్నో ఈ లోక కార్యములు నిన్ను ఆవరించినవి. నీవెందుకు దిగివచ్చి కొన్ని నిమిషములు ఆ బైబిల్లో ఉన్నదేమిటో ఒక్కసారి త్రిప్పి చూడకూడదు? నీవెంతగానో తిరిగి ఉండవచ్చును.
ఆమేన్.
కానీ నీ ఒక విశ్వాసిగా ఈ దినములలో ఒక దినమందు ఈ వాక్యముతో నిన్ను నీవు గుర్తించుకొనవచ్చును.
ఆమేన్.
ఆయనను నీవు దీనిని ఎరిగి ఉండకపోవచ్చు. ఆ తప్పిపోయిన కుమారుడు తన స్వాధీనమునకు వచ్చి తన తండ్రిని జ్ఞాపకము చేసుకున్నట్లు నీవెందుకు గుర్తు చేసుకొనకూడదు? నీవెవరివో తెలుసుకోను. అప్పుడు దేవుని వాక్యమందు నిన్ను నీవు గుర్తించుకొనగలవు.
ఆమేన్.
ఆమేన్. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కలిగిన మా ప్రభువ, జీవము కలిగిన మా యేసయ్య, ఈ ఉదయకాలంలో మా కొరకు మీ గొప్ప సన్నిధిని, మీ జీవము కలిగిన మాటలను సిద్ధపరిచి దేవా మేము మా ప్రభువా చదువుకోవటానికి మాకు ఇచ్చిన సమయాన్ని బట్టి స్తోత్రము నాయన. చదవబడిన మాటలను మా కొరకు దీవించి మాతో మాట్లాడమని, ఎంతమంది మీ సన్నిధిలో కూర్చొని వాక్యాన్ని వింటున్నారో ప్రతి ఒక్కొక్కరిని దర్శించమని యేసు క్రీస్తును అమూల్యమైన మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్.
ప్రభునందు ప్రియమైన దేవుని పిల్లలారా, దేవుడు మిమ్మల్ని అందరినీ అత్యధికముగా ఆశీర్వదించునుగాక. ఈ యొక్క ఉదయకాలంలో మనమందరము కూడా ఆ రీతిగా దేవుని సన్నిధిలో మనము సమకూడి ఉండగా మనము నేరుగా ఇక మనము వాక్య ధ్యానంలోనికి వెళదాము. మనము లూకా సువార్త పదిహేనవ అధ్యాయం పదకొండవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు చదువుకొని ఆత్మీయ మతిమరుపు అనే అంశంలో కొన్ని విషయాలు మనం చదువుకున్నాము. అందులో ముఖ్యముగా ఒక ఫ్రెంచ్ సిపాయిని గురించి మరి దేవుని ప్రవక్తకు ఒక విషయాన్ని చెప్పారు. ఎందుకంటే ఈ వర్తమానం ముగింపులో మనకు తెలుసు, ఎన్నో విషయాలు ఆ వర్తమానంలో ప్రవక్త బోధించాడు. ఆత్మీయ మతిమరుపు అనే అంశంలో చాలా అద్భుతంగా ఉంటుంది అది. అయితే చివరిలో ఆయన ఏం చెప్తున్నాడంటే, ఇంకా పది పేజీల వివరాలు రాయబడి నా దగ్గర ఉన్నాయి, కానీ మరొక సమయంలో మనం మాట్లాడుకుందామని. అయితే చివరిలో అత్యంత ప్రాముఖ్యమైన విషయాన్ని చెప్తున్నాడు. ఒక ఫ్రెంచ్ సిపాయి, వారికి సైన్యములో ఫ్రెంచ్ దేశస్తులకు సిపాయిలు అంటే చాలామంది సైనికులు ఉంటారు. వారికి యుద్ధము సమయంలో ఘోరముగా యుద్ధాలు జరుగుతున్నప్పుడు మతిమరుపు ఏర్పడటం అనేది సహజం.
ఆమేన్.
ఎందుకంటే ఆ యుద్ధము ఘోరముగా జరుగుతున్నప్పుడు అవతల సిపాయిలు, అవతల సైనికులు వీరిని తుపాకులతో కాలుస్తున్నప్పుడు మెదడు లోపలికి బుల్లెట్లు వెళ్ళిపోతాయి, చేతులు ఎగిరి అవతల పడిపోతుంటాయి, గుండె లోపలికి బుల్లెట్లు వెళ్ళిపోతుంటాయి. బ్రతికున్న యుద్ధాలు చేస్తున్న వాళ్ళ కళ్ళ ముందే వాళ్ళ తోటి సిపాయిలు చచ్చిపోయి కింద పడిపోతూ ఉంటే వీళ్ళకి మెద మైండ్ ఒక్కసారిగా
ఇష్టం.
డిస్టర్బ్ అయిపోయి, అంటే చెడిపోయి వాళ్ళ మైండ్ మెంటల్ వచ్చేస్తుంది, మానసిక స్థితి దెబ్బతింటది.
ఆమేన్.
అప్పుడు ఆ యుద్ధాల్లో వాళ్ళెవరో వాళ్ళు మర్చిపోతారు, వాళ్ళ కుటుంబాలను మర్చిపోతారు, వాళ్ళ పరిస్థితులన్నీ మర్చిపోతారు, వాళ్ళు ఎక్కడున్నారో మర్చిపోతారు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి కొంతమంది అంటే సిపాయిలకి పైన ఉన్నటువంటి జనరల్ వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళని తీసుకెళ్ళి మొదట హాస్పిటల్లో చూపిస్తారు. ఆయనను వారికి రావు. కొంతమందికి అలాగే వారి మతి భ్రమించి వారు ఇక అలాగే మిగిలిపోయినప్పుడు, వాళ్ళ మిగిలిన జీవితం అంతా అలాగే ఉండిపోతున్నప్పుడు
Amen.
ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ ప్రియులైనటువంటి వారిని తీసుకొచ్చి వీళ్ళెవరు మీ వాళ్ళైనా గుర్తుపట్టండి అన్నప్పుడు కూడా అప్పటికీ వాళ్ళకి రాదు.
Amen.
అంటే వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ యొక్క బంధుమిత్రులు గుర్తుపడతారు కానీ వీళ్ళు వారిని గుర్తుపట్టలేరు.
Amen.
వింటున్నారా? అలాంటి పరిస్థితుల్లో ఒక సిపాయిని గురించి ప్రవక్తకి వారు ఒక విషయం చెప్పారు. ఇప్పుడు ఒక సిపాయిని, ఆ మైండ్ పోయిన వ్యక్తిని ఒక ట్రైన్లో తీసుకుని వెళ్తున్నప్పుడు అప్పుడేం జరిగిందంటే, అది ఒక స్టేషన్లోకి వచ్చి ఆగినప్పుడు దాన్ని ఆ స్టేషన్లో నిలిపివేశారు. అప్పుడు ఆ యవనస్తుడు క్రిందకి దిగాడు. వింటున్నారా? కొంతసేపు కాళ్ళను సర్దుకొని తర్వాత ముందుకు నడుస్తూ నడుస్తూ ఉన్నాడు.
Amen.
అయితే ఒక మంచిగా తెలివిగలిగినటువంటి ఇంకొక వ్యక్తి ఏం చేశాడంటే, ఈ సిపాయిల్లో ఉన్న వ్యక్తే కొండలపై నిలబడి వారిని గమనిస్తూ ఉన్నాడు.
Amen.
ఎందుకంటే వారు ఆత్మీయ మతిమరుపులో ఉన్నారు. గమనిస్తూ ఉండగా అతను ఏం చేస్తున్నాడంటే, ఒక యవనస్తుడు ముందుకు నడుస్తూ నడుస్తూ అక్కడున్న నీళ్ళ కొలను ప్రక్కగా చూసి, ఆ కొండ చుట్టూ చూసి, ఏది మతిపోయిన వ్యక్తి తన ముఖమును అలా రుద్దుకొని ఆ తర్వాత నిదానించి ఇంకా మళ్ళీ చూస్తూ ఉన్నాడు. అంటే అతని లోపల ఏదో జరుగుతుంది.
Amen.
అతడు వచ్చినటువంటి ప్రాంతం అతని సొంత ప్రాంతమని మెల్లగా లోపల ఏదో ఒక కదలిక జరుగుతుంది.
Amen.
అయితే ఆ నీటి కొలను అలాగే దాని పక్కన ఉన్నటువంటి రైల్వే స్టేషన్ చూస్తూ నిలిచాడు. అంతటా ముందుకి నడవటం ప్రారంభించాడు.
Amen.
ఇప్పుడు ఆ పైనుండి చూస్తున్న వ్యక్తి అతను నిలపటానికి బదులుగా అతను వెంబడించాడు.
ఆమేన్.
ఇప్పుడు ఆ చిన్న మార్గము ద్వారా యవనస్తుడు ఆ కొండపైకి ఎక్కి ప్రక్కగా తిరిగి మరొక కొండపైకి వెళ్ళి అక్కడ నుండి చిన్న కొయ్య ఇంటి దగ్గరికి వచ్చి నిలిచాడు.
Amen.
ఆమేన్.
అంటే నేరుగా ఎక్కడికి వచ్చాడు? తన సొంత ఇంటికే వచ్చాడు.
Yes.
అక్కడ చూచినప్పుడు ఒక వృద్ధుడు చేతి కర్ర పట్టుకొని వెలుపలికి వస్తూ ఉన్నాడు. వెలుపలికి వచ్చి ఆ యవనస్తుడిపై తన చేతులుంచి దగ్గరికి చేర్చుకున్నాడు. హల్లెలూయా!
Amen.
ఆమేన్.
అతను నా కుమారుడా, నీవు తిరిగి వస్తావని నాకు నమ్మకం ఉంది.
ఆమేన్.
ఆమేన్.
Amen.
చూడండి, అక్కడ కొంతమంది ఏం చెప్పారంటే నువ్వు మరణించావని చెప్పారు. ఎందుకంటే యుద్ధం జరుగుతుంటుంది కదా, ఆ యుద్ధంలో నీ కుమారుడు చనిపోయి ఉండొచ్చు అని చెప్పారు. కానీ తండ్రికి ఏముంది నమ్మకం?
వస్తాడు.
నా కుమారుడు తిరిగి వస్తాడు, నా కుమారుడా నువ్వు మరణించావని చెప్పారు, కానీ నువ్వు తిరిగి వచ్చేదా అని నాకు నమ్మకం ఉన్నది.
Amen. Glory.
అప్పుడు ఆ యవనస్తుడు మతి మరుపు పోగొట్టుకొని తన స్వాధీనంలోనికి వచ్చాడు. ఎప్పుడైతే స్వాధీనంలోకి మతి మరుపు పోయి వచ్చాడో అతని మతి మరుపు పూర్తిగా పోయిన తర్వాత తానెవరో మొదటగా గుర్తించుకున్నాడు.
Amen.
ఆ తర్వాత ఆ వృద్ధుడు తన తండ్రి అని గుర్తించగలిగాడు. హల్లెలూయా. ఇక్కడ మనకేమి నేర్పిస్తున్నాడంటే, ఓహో సిలువ సైనికుడా, ఈరోజు అధిక తర్ఫీదు వల్ల నీకు మతి భ్రమ ఏర్పడినది. ఈరోజు క్రైస్తవులకు ఏం ఏర్పడిందండి? మతి భ్రమ. ఎందుకు? బైబిల్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్తున్నారు?
Yes.
తర్ఫీదుకి, అంటే బైబిల్ ట్రైనింగ్.
Amen.
అక్కడికి వెళ్ళినప్పుడు వీళ్ళకి ఏం పోయింది? మతి పోయింది. దేవుడు ఒక్కడనే విధానం పోయింది. ఎలా బాప్తిసం తీసుకోవాలో ఇదంతా కూడా ఆ కాలేజీల్లో వాళ్ళ సిద్ధాంతాలు నేర్పించినప్పుడు వీళ్ళకి అసలైన వాక్యంలో ఉన్నటువంటి విషయాన్ని చూడకుండా వాళ్ళకి ఆత్మీయ మతిమరుపు ఏర్పడింది. సంస్థల భ్రమల వల్ల, ఇంకా ఎన్నెన్నో లోక కార్యాల వల్ల నిన్ను ఆవరించినవి.
Amen.
ఇప్పుడు నీవెందుకు తిరిగి వచ్చి కొన్ని నిమిషములు బైబిల్లో ఉన్నదేమిటో ఒక్కసారి త్రిప్పి చూడకూడదు? ఆమేన్.
Amen.
ఈరోజు ఈ కాల ప్రవక్తను దేవుడు పంపింది ఎందుకంటే ఆత్మీయ మతిమరుపులో ఎంతో మంది క్రైస్తవులు, సిలువ సైనికులు, మేము బాగానే ఉన్నామని అనుకుంటున్నారు, కానీ మతి భ్రమించింది, ఆత్మీయ మతి మరుపు ఏర్పడింది.
ఆమేన్.
Glory.
ఆమేన్.
అందుకే ఈ ప్రవక్త వచ్చి ఏమన్నాడంటే, వాక్యం దగ్గరికి రండి. నీవు ఇప్పటి వరకు ఎంతెంతో కాలం అటు ఇటు అనేక సంస్థల వద్దకు తిరిగి ఉండవచ్చు, కానీ ఒక విశ్వాసిగా ఈ దినములలో ఒక దినమందు ఈ వాక్యముతో నిన్ను నీవు గుర్తించుకొనవచ్చు. చప్పట్లు కొట్టి దేవుని స్తుతిద్దామా? హల్లెలూయా.
Amen.
ఎందుకంటే ఈ కాలానికి వాక్యం ఉంది. బైబిల్ కాలేజీకి వెళితే నీ సొంతగా చదువుతుంటే చరిత్ర చెప్తారు, ఆ కాలంలో అలా జరిగింది, జరగబోయేది ఇలా ఉంది. కానీ ప్రస్తుత కాలంలో ఉన్న వాక్యాన్ని వాళ్ళు చెప్పరు.
చెప్పు.
కనుక తిరిగి వచ్చి ఈ చివరి కాలపు వర్తమానాన్ని ఎవరైతే ఖచ్చితంగా బైబిల్లో ఉన్నదని చూస్తారో వాళ్ళు ఖచ్చితంగా ఆత్మీయ మతి మరుపు పోగొట్టుకుంటారు.
Amen.
వాక్యముతో గుర్తించుకోవచ్చు.
ఆమేన్.
ఇప్పుడు ఒకవేళ ఇంతవరకు నువ్వు ఎరిగి ఉండకపోవచ్చు, అయితే ఆ తప్పిపోయిన కుమారుడు గురించి మనం చదివాం వాక్యంలో. లూకా సువార్త పదకొండో అధ్యాయం పదిహేనో అధ్యాయం పదకొండు నుంచి పంతొమ్మిదో వచ్చిన వరకు చదివాం.
ఆమేన్.
పందులు తినే పొట్టు దగ్గర అతనికి బుద్ధి వచ్చినప్పుడు ఏం గుర్తు చేసుకున్నాడు?
తండ్రిని
నా తండ్రి ఇంట అనేక మంది కూలి వాళ్లకు సమృద్ధిగా భోజనం ఉంది, నేను ఆకలికి చచ్చిపోతున్నాను.
ఆహారం.
అక్కడ ఆ తప్పిపోయిన కుమారుడికి తను ఎవరో గుర్తించుకునే ఒక ఆలోచన వచ్చింది. తన స్వాధీనంలోకి వచ్చి తన తండ్రిని జ్ఞాపకం చేసుకున్నట్టు. ఈరోజు నీ సృష్టికర్త అయిన దేవుడు నిన్ను ప్రేమించి ఎన్నుకొని నిన్ను రక్షించాలని, నీకు సరైన మార్గం చూపించాలని, నీకు నిత్య జీవం ఇవ్వాలని దేవుడు ఎన్నుకొని భూమి మీద పంపిస్తే నువ్వేం చేశావు?
ఆమేన్.
వాక్యమై ఉన్నటువంటి తండ్రిని, సృష్టికర్తను విడిచి మతి భ్రమించి సంఘశాఖలు, లోక కార్యాలు, చెడు కార్యాలు నువ్వు మునిగిపోయావు.
ఆమేన్.
ఆత్మీయ మతి మరుపుతో ఉన్నావు. అయితే ఈరోజు నువ్వు ఆ తప్పిపోయిన కుమారుడు వల్లే ఎందుకు గుర్తు చేసుకోకూడదు?
Yes.
నీవెవరవో తెలుసుకో ముందు. ఆమేన్.
Amen.
అప్పుడు నీవు దేవుని వాక్యమందు నువ్వు ఎక్కడున్నావో నిన్ను నువ్వు గుర్తించుకొనగలవు.
ఆమేన్.
ఆమేన్.
మరి ఈరోజు జరగవలసింది ఏంటండి? ప్రతి ఒక్కరి ఆత్మీయ మతిమరుపు పోయి వారిని ఎవరో వారు గుర్తించుకొని
ఆమేన్.
తిరిగి వాక్యం దగ్గరికి రావాలి. మరి ఇంకెంతమంది ఈ రోజున లోకంలో చాలామంది మనం చూస్తున్నప్పుడు, మనం బయటికి వెళ్ళి చూస్తున్నప్పుడు క్రైస్తవులు చర్చికి వెళుతూ ఆ మత శాఖలు అనేటువంటి వాటిలో ఇరుక్కుపోయి ఎంతమంది ఇంకా తండ్రి దగ్గరికి రాకుండా, వాక్యం దగ్గరికి రాకుండా ఉన్నారో, ఈ ఉదయకాలం ఈ వాక్యాన్ని వింటూ ఉండగా ఎవరైనా ఈ వాక్యం మిమ్మల్ని తాకినట్లయితే ఆ మత శాఖల భ్రమలోంచి బయటికి రమ్మని, ఆత్మీయ మతిమరుపు పోగొట్టుకోమని ప్రేమతో మీకు మనవి చేస్తూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను. అందరి తలలోంచి కళ్ళు మూసుకోండి, ప్రార్థించుకుందాం.
ఆమేన్.
యేసయ్యా, ఈ ఉదయకాలంలో మాతో మాట్లాడిన మీ గొప్ప మాటలకై స్తోత్రము నాయన.
అవును.
ఆమేన్.
ఈ రోజున మా ప్రభువా, మీ మాటలో ఎంతో జీవమున్నది నాయన.
అవును.
ప్రతిదినము మాతో మాట్లాడుతున్న దేవుడు అయ్యా.
ఎస్.
ఈ రోజు కూడా లూకా సువార్త పదిహేనో అధ్యాయం పదకొండు నుండి పంతొమ్మిది వచనాల వరకు చదువుకొని ఆత్మీయ మతిమరుపు అనే అంశములో ఆ సిపాయి ఎలాగైతే నాయన ఓ స్టేషన్ నుంచి దిగి నాయన తన గృహానికి నాయన నేరుగా కొండను దిగి ఆ కుళాయి పక్కగా నడుస్తూ నాయన తన గృహానికి చేరాడో, తప్పిపోయిన కుమారుడు ఎలాగూ చేరాడో, ఈ రోజున ఇంకా అనేక మంది ఆత్మీయ మతిమరుపులో ఉండగా
ఆమేన్.
సృష్టికర్త అయిన మీరు నాయన వారి విమోచన కొరకు అయా మీరు ఇచ్చిన పరిశుద్ధ గ్రంథమును విడిచిపెట్టి ఆ మత శాఖలో మత్తిపోగొట్టుకొని ప్రభు వారు జీవిస్తూ ఉండగా వారి కొరకు మేము భారముతో ప్రార్థిస్తున్నాం ప్రభువ.
ఆమేన్.
తప్పకుండా వారిని విడిపించండి నాయన. మనం అందరము కూడా ఆత్మీయ మతి మరుపు పోగొట్టుకున్న మనము వారి కొరకు ప్రార్థన చేస్తూ మరి ఎంతమంది, ఎందుకంటే ఆ చివరి గొర్రె రాకుండా ఎత్తబాటు జరగదు.
ఆమేన్.
ఆ చివరి గొర్రె ఆ మత శాఖల్లో లోక కార్యాల్లో చెడిపోయిన కార్యాల్లో ఉండగా వారి గురించిన బాధ్యత మనది. ఆ రీతిగా మనం అందరము కూడా వారి కొరకు బహుభారంతో ప్రార్థిస్తూ ఉండగా ఒక చిన్న వచనాన్ని పాడి ఆయన పరిశుద్ధ నామమును సన్నుతించుదాం. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం ప్రభువా, స్తోత్రము నాయన. అందరూ కూడా కళ్ళు మూసుకొని మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి, మార్గము చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి, మాధుర్య ప్రేమ ప్రపంచము చూపించు కంటికి.
ధనమే స్వర్గం మనుచు సుఖమే స్వర్గం మనుచు తండ్రిని వీడితి.
ఆమేన్.
భోగములెల్లా సుఖము స్వర్గం దేవా నిన్ను చేరితి.
ఆమేన్.
దేహి అని నీ వైపు
చేతులెత్తిన నాకు దారిని చూపుము, దేహి అని నీ వైపు చేతులెత్తిన నాకు దారిని చూపుము,
మార్గము
చూపుము ఇంటికి, నా తండ్రి ఇంటికి.
మాధుర్య
ప్రేమ ప్రపంచము ప్రపంచము చూపించు కంటికి.
చూపించు కన్.
ఆమేన్. ఓ తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చినట్టుగా ఈరోజు ఇంకా ఎవరైనా ఈ లోక కార్యాలతో, మత సమస్యలతో మతి భ్రమించి తిరుగుతున్నట్లయితే ప్రేమతో దేవుడు మిమ్మల్ని పిలుస్తూ ఉన్నాడు.
ఆమేన్.
నువ్వు తిరిగి వస్తావని మన సృష్టికర్తకు తెలుసు.
ఆమేన్.
ఆమేన్.
నువ్వు ఎందుకంటే ఎన్నికలో ఉన్నావు గనక దేవుడు ఈరోజు కూడా తన సేవకులను ప్రేరేపించి నీకు సువార్త వినిపిస్తూ ఉన్నాడు.
ఆమేన్.
ఎందుకు? ఈ లోక కార్యాలతో పందులు తినే పొట్టుతో కడుపు నింపుకోవాలనుకుంటాం. ఆత్మీయ మతిమరుపు నుండి బయటికి రండి. దేవుడు తప్పకుండా అటువంటి కృప మీకు దయచేయనుగాక. ముగింపు ప్రార్థన చేసుకుందాం. సజీవుడు అయిన మా తండ్రి, సర్వశక్తి కలిగిన మా ప్రభువ, మా మధ్యలో ఈ తెల్లవారుజామున లేక ఈ ఉదయకాలంలో మీరు సంచరించి మీ మాటలతో మమ్మల్ని దర్శించినందుకు స్తోత్రం నాయన. అయ్యా, ఈ వాక్యము ఎంతో గొప్పది ప్రభువ. ఈ రోజున ప్రపంచంలో నేను ఎంతోమంది మీ పిల్లలు నాయన ఆత్మీయ మతిమరుపుతో మతి భ్రమించి ఆ మత శాఖల్లో, లోక కార్యాల్లో వారి యొక్క ఆత్మీయ మతిమరుపు కలిగి ప్రభువా జీవిస్తున్నారు నాయన.
ఆమేన్.
ఓ ప్రభువా, ఈ రోజున మా తండ్రి ఈ గొప్ప వాక్యము అయ్యా నీ పిల్లలకు వారెవరో వారి స్థానం ఏంటో నాయన చూపించింది ప్రభువా. అయ్యా, మా జీవితాల్లో కూడా అలాంటి స్థితిలో ఉన్నప్పుడు నాయన మేము తిరిగి రావటానికి, అయ్యా ఆత్మీయ మతిమరుపు పోగొట్టుకోవటానికి, మేమెవరో గుర్తించటానికి, వాక్యములో మా స్థానం ఏమిటో తెలుసుకోవటానికి మా పట్ల చూపిన కృపకై స్తోత్రం నాయన. ఇంకా మా ఎంతోమంది ఉండగా ప్రభువా వారి కొరకు భారముతో ప్రార్థిస్తున్నాం నాయన.
ఆమేన్.
తప్పకుండా వారికి ఆత్మీయ మతిమరుపు తొలగించి నాయన తిరిగి వాక్యం దగ్గరికి వచ్చినట్లుగా, ఆ మత శాఖను విడిచిపెట్టినట్లుగా ఆత్మీయ మతిమరుపును తొలగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇదిగో ఎంతమంది నీ వాక్యం విన్నారు, వారందరినీ దీవించండి నాయన. అయ్యా, ఈ పగలంతా మా పనుల్లో, ప్రయాణాల్లో ప్రతి చోట మీకు సాక్షులుగా మమ్మల్ని నిలబెట్టుకోమని, మాకు తోడుగా ఉండి నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లిస్తూ ఈరోజు సాయంత్రం ప్రభువా అయా సత్తెనపల్లిలో జరుగుతున్న ప్రత్యేక సంఘ కూడికకు మమ్మల్ని అందరూ కూడా సిద్ధపరచమని ప్రభు అయిన యేసు క్రీస్తు అను శ్రేష్టమైనటువంటి మీ నామములో ప్రార్థిస్తూ ఉన్నాము.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్. మన ప్రభు అయిన యేసు క్రీస్తు వారి కృప సదాకాలం మనందరికీ తోడయ్యుండును గాక.
ఆమేన్.
ఆమేన్. God bless you. అందరికీ దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించు.